నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మున్సిపల్ కౌన్సిల్ సమావేశం 46 అంశాల్లో 2 అంశాలు మినహా అన్ని ఆమోదం. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామ చెరువుకు గండి, చర్యలు చేపట్టాలని కోరుతున్న గ్రామస్తులు. శావలపురం గ్రామంలో ZPHS plus school students kids freshers day కార్యక్రమం ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే సివి ఆంజనేయులు. వినుకొండ పట్టణంలో ప్రతిరోజు ఆయా వార్డుల ప్రజలకు వేళలు తెలిపి మంచినీరు సరఫరా చేయాలని ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మున్సిపల్ అధికారులను ఆదేశించారు. మంగళవారం మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ చైర్మన్ డాక్టర్ దస్తగిరి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హాజరయ్యారు. పలు అభివృద్ధి పనులకు, చెల్లింపులకు తదితర అంశాలతో అజెండాలో పొందుపరిచిన 46 అంశాల్లో 10, 18 మినహా అన్ని అంశాలను కౌన్సిల్ ఆమోదించినట్లు చైర్మన్ డాక్టర్ దస్తగిరి ప్రకటించారు. ఎమ్మెల్యే జీవి మాట్లాడుతూ పట్టణంలో త్రాగునీటి సమస్య తలెత్తకుండా అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పట్టణానికి త్రాగునీరు అందించే సింగర చెరువులు పూర్తిగా జలకళ సంతరించుకున్నాయని, త్రాగునీటికి ఎటువంటి ఇబ్బంది లేదని ఆయన అన్నారు. వార్డుల వారీగా సర్వే చేసి పైపు లైన్లు లేని చోట పైపు లైన్లు వేసి చెడిపోయిన పైపు లైన్లను మరమ్మతులు చేపట్టి అన్ని కుటుంబాలకు త్రాగునీరు సరఫరా చేయాలని కోరారు.
ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఇప్పుడు వార్డు కౌన్సిలర్ గారు మన దృష్టికి తీసుకొచ్చారు. అట్లా ప్రతి వార్డులో డ్రింకింగ్ వాటర్ సమస్యలు ఏమున్నాయి గుర్తించండి. మెరుగైన సర్వీస్ ఇవ్వాలంటే ఏం చేయాలి, ఇంప్రూవ్మెంట్స్ ఏం చేయాలి, కొత్త వాల్స్ ఏమైనా పెట్టాలా, కొత్త పైప్ లైన్లు ఎక్కడైనా వేయాలా, సమగ్రంగా తయారు చేయాలి. సమస్యలు వార్డులు ఎక్కడెక్కడ ఉన్నాయో ఫీల్డ్కి వెళ్ళి విజిట్స్కి వెళ్ళి గుర్తించండి సమస్యలు. వాటన్నింటినీ పరిష్కరించడానికి మొత్తం కూడా కొత్త పైప్ లైన్లు వేయాలన్నా, వాల్స్ పెంచాలన్నా ఏం చేయాలో చూడండి. ఈ సమస్యని తొందరగా పరిష్కరించాలి. అలాగే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని వార్డుల్లో. కొన్ని వార్డుల్లో విజిట్కి వెళ్ళి ప్రజా సమస్యలు తెలుసుకొని ఎక్కడ కూడా లో వోల్టేజ్ అనేది కనపడటానికి లేదు ఈ వినుకొండ నియోజకవర్గంలో. టౌన్ అవ్వచ్చు, ఈవెన్ రూరల్లో కూడా మీ పరిధి ఎంతవరకు ఉందో మొత్తం టౌన్ అండ్ రూరల్ మీరు ఫోకస్ చేసి సమస్యలు గుర్తించండి. లో వోల్టేజ్ పరిష్కారానికి ఏంటో వాటికి కూడా ఎస్టిమేషన్స్ చేపించి రిక్వైర్మెంట్ తయారు చేస్తే మంత్రి గారితో నేను కూడా మాట్లాడతాను. దాని ప్రపోజల్స్ ఇవ్వండి, ప్రపోజల్స్ తయారు చేయించండి, ఎస్టిమేట్స్ తయారు చేయించండి, పంపిద్దాం. కొత్తగా ట్రాన్స్ఫార్మర్ పెట్టడానికి ప్లేస్లు ఐడెంటిఫై చేయాలా, అక్కడ ఉన్న వార్డుల వాళ్ళకి నచ్చ చెప్పాలా. అది ప్రజాప్రతినిధులు కూడా కొంచెం బాధ్యత తీసుకుంటే అవుతుంది. అంటే అధికారులు వెళ్ళినప్పుడు వాళ్ళు ప్లేస్ కావాలంటే మా ఇంటి ముందు ఉంది, మా ఇంటి ముందు ఉంది అంటే ప్రభుత్వ స్థలం ఎక్కడ ఉంటే పెట్టించండి. ప్రభుత్వ స్థలం లేనప్పుడు ఎవరో కొంచెం సహకరిస్తే పని అవుతుంది. కొంచెం స్పీడప్ చేయాలి.
నర్సరావుపేట పట్టణంలోని సిపిఐ కార్యాలయంలో 2024 ఆగస్టు 4వ తేదీన సిపిఐ జిల్లా కార్యవర్గ సమావేశము పట్టణంలోని ప్రకాష్ నగర్లోని షాదీఖానాలో ఆగస్టు 5వ తేదీన జిల్లా జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. 7 నియోజకవర్గాల కార్యదర్శులు, మండల కార్యదర్శి, శాఖ కార్యదర్శులు, పార్టీ సభ్యులు, ప్రజా సంఘాల బాధ్యులందరినీ కలుపుకొని జనరల్ బాడీ సమావేశాన్ని జయప్రదం చేయవలసిందిగా సిపిఐ పల్నాడు జిల్లా కార్యదర్శి కోరారు. మంగళవారం నాడు వినుకొండలోని శివయ్య భవన్లో జరిగిన సిపిఐ ముఖ్య కార్యకర్తల సమావేశానికి సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి బూదాల శ్రీనివాసరావు అధ్యక్షతన వహించగా ఆయన పాల్గొని మాట్లాడారు. బొల్లాపల్లి మండలం మూగుచింతలపాలెం గ్రామ చెరువు గత రాత్రి తీవ్రమైన కోతకి గురి అవటంతో నిండుగా ఉన్న చెరువుకి గండిపడి నీరు మొత్తం చెరువుకి దిగువగా ఉన్న సాగు భూముల్లోకి వెళ్తున్నాయి. ఇదే విధంగా కొనసాగితే పక్కన ఉన్న వడ్డెంగుంట గ్రామం ముంపుకి గురయ్యే అవకాశం ఉంది. దీనిపై సంబంధిత అధికారులు స్పందించి నష్ట నివారణ చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నమస్కారం అండి, మాది మూసింద్రపాలెం గ్రామం. మీరు చూస్తుంది మూసింద్రపాలెం గ్రామం చెరువు అండి. ఇది రాత్రి మా చెరువు యొక్క గట్టు కోతకు గురయ్యి చెరువు ఆల్రెడీ నిండుంది. చెరువులో ఉన్న వాటర్ మొత్తం వెళ్తున్నాయి. పక్కనే వడ్డంగుంట అనే గ్రామం ఉంది. ఈ సమస్య అనేది ఇప్పుడు అధికారులను ఎవరు చర్య తీసుకోకపోతే పక్కన ఉన్న వడ్డంగుంట గ్రామానికి చాలా ముప్పు ఉందండి. సో ఇది చాలా తీవ్రంగా కోతకి గురైంది గట్టు, చెరువు గట్టు అనేది. ఇది ఇంతటితో ఆగదండి, చిన్న చిన్నగా మొత్తం చెరువు గట్టు మొత్తం తెగే అవకాశం ఉంది. సో అధికారులని మా గ్రామ ప్రజలందరం తక్షణమే దీని మీద చర్య తీసుకుని దీనికి ఒక పరిష్కారం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నామండి. చూడండి అక్కడ వాటర్ ఎలా వెళ్తున్నాయో ఒకసారి. వాటర్ ఫ్లోటింగ్ కూడా చాలా ఎక్కువగా ఉంది. మొత్తం ఎక్కడికక్కడే గోనెలు కూడా పగిలిపోయాయి.
వినుకొండకు చెందిన ప్రముఖ జాతీయ చిత్రకారుడు వజ్రగిరి జస్టిస్ కు అంతర్జాతీయ స్థాయిలో ప్రథమ బహుమతి భారత చిత్రకళారత్న బ్రహ్మోత్సవం అవార్డు తాను చిత్రీకరించిన ప్రకృతి కాంత చిత్రానికి లభించింది. కోనసీమ చిత్రకళా పరిషత్ అమలాపురం జూన్ 30న నిర్వహించిన అంతర్జాతీయ చిత్రకళా పోటీలలో జస్టిస్ ఈ బహుమతిని అందుకున్నారు. అంతర్జాతీయ స్థాయిలో ఇది 7వ బహుమతి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో 52 జాతీయ అంతర్జాతీయ స్థాయిలో బహుమతులు సాధించిన 7వ అంతర్జాతీయ బహుమతి తన జీవిత ధ్యేయమైన ఈ బహుమతి కోసం ఎంతో కాలంగా ఎదురు చూశానని, దానికి గాను ఎంతో శ్రమించారని చెప్పారు. శావలపురం గ్రామంలో ZPHS plus school student kids freshers day కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు హాజరై విద్యార్థులను ఆదేశించారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.